నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వాజేడు మండలంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం. ములుగు జిల్లా వాజేడు మండలం ప్రభుత్వ జూనియర్ కాలేజీ ప్రాంగణంలో ముఖ్య కార్యకర్తల సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు పూనెం రాంబాబు ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మరియు రాష్ట్ర అటవీ శాఖ చైర్మన్ పోదెం వీరయ్య ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి పోరిక బలరాం నాయక్ని భద్రాచలం నియోజకవర్గం ప్రజలు నన్ను ఆదరించినట్లే పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ని కూడా ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వాజేడు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా ఉండి మన అభ్యర్థిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలు సహకరించాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశానికి మండల అధ్యక్షుడు బొల్లె జనార్దన్ రావు మరియు మండల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. రిపోర్టింగ్ ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
మెజారిటీగా ఎస్టీ ఎస్సీ బీసీగా ఉన్నామో మేము అందరం కలిసి కట్టు అందరినీ కలుపుకొని ఈ పార్టీని భద్రాచలం డివిజన్లో రోల్ మోడల్ తీసుకుపోయే దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. దానికి ఖచ్చితంగా ఎవరైతే మీరున్నారో ఇద్దరు మహా అతిరథ మహారథులు మీరు చొరవ చూసి మమ్మల్ని కలిపి దీన్ని బలోపేతం చేసేదానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి ఇప్పుడు చివరిగా మన.
వారు కూడా రావడానికి గల కారణాలు పార్టీని బలం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉదాహరణకు మోడికుంట వాగు ప్రాజెక్టే ఉంది. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి మన ముఖ్యమ గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఎన్నో పర్యాయాలు శాసనసభలో కూడా చెప్పడం జరిగింది. లిఖితపూర్వకంగా కూడా ఎన్నో పర్యాయాలు రాసి కూడా ఇవ్వడం జరిగింది. అయినా పట్టించుకోలే. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, రేపు కనుక మన గవర్నమెంట్ వస్తుంది కేంద్రంలో, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు. ప్రధాని అయిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి త్రీ ఫేస్ కరెంటు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్స్ కానీ, రోడ్లు కానీ అన్నిటిని కూడా సమూలంగా అభివృద్ధి చేసే కార్యక్రమాలలో నేను, అదేవిధంగా తమ్ముడు మన తెల్లం వెంకట్రావు గారు ఇద్దరం కలిసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వీటినన్నిటినీ త్వరితగతిన పూర్తి చేసేటందుకు నేను కూడా మీకు ఎంబటి ఉండి పనిచేస్తా, వారితోటి వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ జిల్లాకు బాగా సుపరిచితుడు.
అందరూ ఫోన్ చేయండి, అందరిని పిలవండి, అందరినీ పిలవండి, జనం ఎక్కువ ఉన్నారు. ఒకటే రెండున్నర మూడు మూడు నాలుగు దగ్గర పెద్ద ఉన్నాయి. ఎవరు చేసుకొని రమ్మన్నా సరే మాట్లాడదాం. వాళ్ళు అందరూ ఉండాలి.
వారు ప్రతిసారి కూడా ఈ ప్రాంతంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రత్యేకంగా ఇక్కడ మీటింగ్ పెడదామన్నారు. ఇప్పుడు దుర్గాప్రసాద్ అన్న గారు చెప్పినట్టు.
గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నియోజకవర్గంలో నేను ఒక మాట చెప్తే, ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నీ నియోజకవర్గంలోనే ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి భద్రాచలంలోనే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాన్ని పెట్టి ఇందిరమ్మ ఇల్లు ఇక్కడి నుంచే మేము వస్తాం, స్టార్ట్ చేస్తామని గత ఎన్నికల్లో చాలా వరకు డబుల్ బెడ్రూమ్ గత ప్రభుత్వం చాలా వరకు డబుల్ బెడ్రూమ్స్ ఇస్తానని డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. చాలా వరకు పేద వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా చాలా వరకు ఎస్సీ ఎస్టీల తర్వాత ఎస్సీ నియోజకవర్గంలో ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు లేవు. మనం పోడు భూములు కానీ పోడు పట్టా కానీ మనం ఎటువంటి పట్టా కూడా ఇవ్వడానికి అవకాశం లేదు, ఎటువంటి స్కోప్ లేదంటే ఈ నియోజకవర్గం నుంచే మొదలు పెడదాం. ముందుగా ఈ ఎన్నికల తర్వాత ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అయి ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చుకుంటూ వెళ్దాం. ఖచ్చితంగా అభివృద్ధి కావాలంటే కలిసి పనిచేయాలి, మీరు కూడా పనిచేయాలని వారు కోరుకోవడం నేను ముందుగా వీళ్ళు కలవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా ప్రత్యేకంగా నేను ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు గారిని, మంత్రివర్యుల్ని భట్టి విక్రమార్క గారిని గారిని, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారి గారిని కలిసిన తర్వాత మొట్టమొదటిగా నేను భద్రాచలం విపత్తు వచ్చిన తర్వాత భద్రాచలం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ముని ముంపుకు గురైంది రెండు వేల రెండులో మే జులైలో వచ్చిన వర్షాలకని చెప్తే దానికి ఏం చేయాలంటే కరకపోతే ఈ నియోజకవర్గం గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నా ఆ పక్కన ఎంతో కొంత డెవలప్మెంట్ చేసినా ఈ పక్కన పాపం అన్న ఎంతో ఫైట్ చేసినా కానీ డెవలప్ చేయలేని పరిస్థితిలో ఈ నియోజకవర్గం ఉంది. ఆయన చాలా వరకు అన్ని చోట్ల పని చేయాలి, ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోండి అంటే ఆనాటి ప్రభుత్వం అసలు పట్టించుకోలేదు. ఈరోజు నేను అందరూ గెలిచినా కానీ ఇక్కడ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వచ్చేసరికి ముగ్గురు మంత్రులు, అదే మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు.